జూలై 29వ తేదీ, 2025వ సంవత్సరం, మంగళవారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా ధరలు, అలాగే దిగుమతి ఎంత వచ్చింది అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే నిన్న నా ఛానల్ని ఏడు మంది అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అలాగే నిన్న నా ఛానల్ 800 మంది సబ్స్క్రైబ్లు అయితే పూర్తి చేసింది. నా ప్రతి సబ్స్క్రైబర్స్కి పేరు పేరున ధన్యవాదములు. అలాగే నా ఛానల్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అనంతపురం ముందుగా స్టాక్ చూసుకుంటే, ఈరోజు స్టాకు పెరిగింది. 2,60,000 క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. 2,60,000 boxes Anantapuram tomato stock. ఇక ధరలు కూడా పెరిగాయి. ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 250, 300, 350, 400 వరకు అయితే పలికింది. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే 400 నుంచి ప్రారంభమై 450, 500, 550 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 550 రూపాయల నుంచి ప్రారంభమై 600, 650 రూపాయల వరకు అయితే పలికాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం అనంతపురంలో 700 అయితే టాప్ రేట్ పడింది. ₹700 Anantapuram tomato top rate. ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.